9వ గ్రంథము, the book of eternal night. ఆ మహారణ్యంలో ఏకాకిగా మిగిలిపోయింది సావిత్రి. ఆమె గుండెలపైన భర్త మృతదేహం. ఆమె దుఃఖించలేదు. హఠాత్తుగా ఆమెలో ఒక పరివర్తన కలిగింది. ఆలోచించే వ్యక్తి లేదు. ఆత్మ మాత్రమే అంతా చూస్తూ ఉంది. ఒక మహోన్నత శక్తి ఆమెలోకి అవరోహించింది. మృత్యువును ఎదుర్కోవటానికి ఆమె లేచింది. ఆ చీకటిలో కొన్ని మాటలు వినిపించాయి. నువ్వు ప్రకృతికి బానిసవు. కొంతకాలం దుఃఖించి సత్యవంతుని మర్చిపో. మీ అశాశ్వత ప్రేమలు దేవతలను బంధించలేవు. మృత్యువు వెనుక నిత్య నిశీధిలో సావిత్రి మహాయాత్ర మొదలయ్యింది. ముందు సత్యవంతుడు, వెనుక మృత్యువు, ఆ వెనుక సావిత్రి శూన్యంలోకి కదిలారు. మృత్యువు చుట్టుముట్టిన సావిత్రి ఇంకా సజీవంగానే ఉంది. తనను అనుసరించటం చూసి మృత్యువు ఆమెతో అన్నాడు, నేను నీకు వరాలు ఇస్తాను, తిరిగి వెళ్ళిపో. సావిత్రి అన్నది, ఓ అనంత మృత్యు వేషధారి, నేను నీకు తలవంచను. నా శక్తి ఏమిటో నాకు తెలుసు. నేను అజేయ ఆత్మను. నా కళ్ళలో దాచుకున్న కన్నీటి బిందువులను బలోపేత ముత్యాల దండలుగా మార్చుకున్నాను. ప్రపంచ తిరస్కారాలను సహించిన నా ఆత్మ శక్తివంతమయ్యింది. నా భర్త సత్యవంతుడు ఏం కావాలని కోరుకున్నాడో వాటిని నాకు ప్రసాదించు అని అడిగింది మృత్యువును. అలా సత్యవంతుని తండ్రి ద్యుమత్సేనునికి దృష్టి, పోగొట్టుకున్న రాజ్యము, సంపదలు ప్రసాదించి తిరిగి వెనక్కి తిరిగి వెళ్ళిపోమన్నాడు మృత్యువు. అయితే సావిత్రి అంటుంది, ఓ ప్రపంచాత్మ, నీతో సమానంగా పుట్టిన ఆత్మను నేను. మర్త్యంతో ఉన్నా నేను అమృత స్వరూపిణిని. నా ఆత్మ జ్వలించే సంకల్పాన్ని అతనితో పాటుగా నేను నెరవేర్చాలి. నువ్వు అతని ఆత్మను ఎక్కడికి తీసుకువెళ్ళినా నేను రాగలను. అప్పుడు మృత్యువు అన్నాడు, సృష్టి ధర్మాలు నియమాలు మారవు అని ఈ రకంగా చెప్తూ ఆమెను ఒప్పించటానికి ప్రయత్నించాడు. నా నక్షత్రాల్లో నడవటానికి నీకు దేవతా పక్షాలు కానీ పాదాలు కానీ ఉన్నాయా? నీ ఆత్మ పుట్టకముందే నక్షత్రాల కక్షలు ఏర్పడ్డాయి. వాటిని నేనే సృష్టించాను. వాటిలో అన్ని వస్తువులను సృష్టించి నేనే నాశనం చేస్తాను. శిక్షించడానికే తప్పు చేసేట్లు చేస్తాను. ఇక్కడ ప్రశాంత క్షేత్రాలలో నువ్వు ప్రవేశిస్తే ఇక్కడి దేవతలు నిన్ను తరిమి కొడతారు. స్వర్గలోకపు భైరవాలు, హౌన్స్ ఆఫ్ హెవెన్, నిన్ను తరిమి కొడతాయి. విధి నీకు ఇచ్చే భిక్ష తీసుకుని వెళ్ళిపో అన్నాడు మృత్యువు. అప్పుడు సావిత్రి మృత్యువుతో అన్నది, నీ నిశీధిని ఊహించిన భగవంతుడు ఎవరు? వ్యర్థంగా ఎవరు సృష్టించారు ఈ నక్షత్రాలను? నా దైవం ప్రేమ. ప్రేమ మార్గాన్ని ఎవరు నిరోధించగలరు? మృత్యు నిశీధి గుండా ప్రేమ నేత్రాలు నక్షత్రాలలాగా వీక్షించగలవు. ప్రేమ పాదాలు అతి కఠిన ప్రపంచాలలో నడవగలవు. నీ అనంత విశ్వాన్ని నా ప్రేమదైవం పునర్నిర్మించగలడు, తెలుసుకో అన్నది. మృత్యువు నుండి కొద్దిసేపు సమాధానం లేదు. దారి తెన్ను లేని ఆ చీకటిలో తిరిగి ముగ్గురు ప్రయాణం సాగించారు. మరోసారి ఆ శూన్యాగాధంలో ఒక ఆలోచన, ఒక వాక్కు ప్రతిధ్వనించింది.
ఏమిటి నీ ఆశ? దేనికోసం ఆకాంక్షిస్తున్నావు? ఆనందం కోసం. ఇదంతా శరీరపు తీయని ఆకర్షణ. అందరినీ తీసుకెళ్లే కాలరహిత శూన్యాన్ని. నేనే దైవం. మీలో దైవం అంటూ లేదు. సృష్టి యావత్తు నా అగాధాల నుండి ఆవిర్భవిస్తుంది. అంతా చివరకు నా అగాధాలకు చేరుకుంటారు. నా నిశ్చేతన శక్తితో నేనే ప్రపంచాన్ని నిర్మించాను. నా శక్తే ప్రకృతి. అది సృష్టి సంహారాలు చేస్తూ ఉంటుంది. నేను మనిషిని ప్రకృతి ఉపకరణంగా బానిసగా చేశాను. అతని శరీరం, మనిషి శరీరం నాకు విందు, మనిషి జీవితం నాకు ఆహారం. అయితే నీకు ఎందుకు కనిపిస్తున్నాను అంటే నువ్వు దివ్యత్వాన్ని ఆకాంక్షిస్తున్నావు. నీ ఆత్మతో పోరాటానికి రావలసిందిగా నువ్వు నన్ను పిలిచావు. కాబట్టి నేను ఒక వదనాన్ని, వాక్కును ధరించాను. నీకు అమృతత్వం కావాలంటే నీలోనే నువ్వు జీవించు. నువ్వు ప్రేమించే వ్యక్తిని మరచిపో అన్నాడు మృత్యువు. అప్పుడు సావిత్రి అన్నది, నువ్వు ఏదో హేతువుతో వాదిస్తున్నావు. హేతువు ప్రతి విషయాన్ని విశ్లేషించి విచ్ఛిన్నం చేస్తుంది, కానీ నిర్మించలేదు. మనందరినీ ప్రేమించే భగవంతుడు మృత్యువు వెనుక దాగి వచ్చాడు నిన్ను జయించటానికి అని అన్నది సావిత్రి. మళ్ళీ మృత్యువు మాట్లాడలేదు. నిశ్శబ్దంగా ముగ్గురు కదిలారు. ఇక్కడితో 9th book complete అవుతుంది. 10th book, the book of double twilight. Death is a stair, a door, a stumbling stride the soul must take to cross from birth to birth, a grey defeat pregnant with victory, a whip to lash us towards our deathless state. మృత్యువు ఒక సోపానం, ఒక ద్వారం. జన్మ నుంచి జన్మకు సాగడానికి అంతరాత్మ తడబడుతూ చేసే గమనం. విజయము గర్భితమై ఉన్న ఒక అస్పష్ట ఓటమి, మరణరహిత స్థితికి మనల్ని కొట్టి నడిపించే కొరడా దెబ్బ. ఈ అచైతన్య ప్రపంచం అనేది ఆత్మ తనంతట తాను నిర్మించుకున్న ఒక మందిరం. శాశ్వత రాత్రి శాశ్వత దినానికి నీడ మాత్రమే. ఈ నిశీది మన ప్రారంభం కాదు, మన గమ్యము కాదు. ఒక మహోదయము నెమ్మదిగా పుట్టడానికి పోరాడుతోంది. దానికి అడ్డుపడుతున్న చీకటి తెర అంతర్ధానం అయ్యింది. దేవతల ఉదయ సంధ్యారాగం మెరిసింది. ఒక స్థిరమైన శాశ్వత నక్షత్రంలాగా సావిత్రి అచంచలమై నిలిచింది. అప్పుడు ఒక ప్రశాంత గంభీర వాక్కు వినిపించింది. ప్రకృతి బందీ, నువ్వు అనుభవిస్తున్న అమృతత్వం నీ ఊహ మాత్రమే. నీ దృష్టిలోని పొరపాటే ఇంద్రధనుసులను నిర్మిస్తుంది. నీ ప్రేమ దేహ వ్యామోహం. అది నీ ఈ శరీరంతోనే పుట్టి శరీరంతోనే మట్టిలో కలిసిపోతుంది. ఆదర్శం ఎప్పటికీ వాస్తవం కాబోదు. ఈ భూమిపై జీవితం ఒక నిరంతర శ్రమ. అటువంటి భూమిపై ఆదర్శం ఎలా నడుస్తుంది? అవతారాలు వచ్చాయి, అంతరించాయి. వాళ్ల జీవితాలు కూడా వ్యర్థమే. సత్యవంతుని స్మృతి నీలో ఉన్నంతవరకే అతనిపై నీ ప్రేమ ఉంటుంది. తర్వాత చెదిరిపోతుంది. ఈ ప్రేమ మనిషి జీవితంలో ప్రకాశించినప్పుడు మనిషి మహోజ్వల ప్రపంచంలోకి ప్రవేశిస్తాడు.
For thy passion was a sensual want refined, a hunger of the body and the heart. Thy want can tire and cease or turn elsewhere, or love may meet a dire and pitiless end. నీ ఆపేక్ష శుద్ధి చెందిన ఇంద్రియ వాంఛ, శరీరము హృదయాల ఒక ఆకలి. నీ కోరిక అలసిపోయి ఆగిపోవచ్చు, లేదా ఇంకోవైపు మళ్ళొచ్చు, లేదా నీ ప్రేమ ఒక దుర్భరమైన దయలేని అంతాన్ని కలవచ్చు. కానీ గులాబీ గుండెలో విషకీటకం ఉంది. విద్రోహం కుట్ర కారణంగా ప్రేమ విషాదాంతమవుతుంది. సత్యవంతుడు తన నుండి తాను విముక్తి చెంది నా దగ్గర భద్రంగా ఉన్నాడు. అస్పష్ట ఆధ్యాత్మిక అన్వేషణను మర్చిపో అన్నాడు మృత్యువు. ప్రేమను గురించి శ్రీ అరవిందులు అద్భుతంగా వివరిస్తారు. అది భార్యాభర్తల మధ్య ప్రేమ కానీ, భగవంతునికి భక్తునికి మధ్య ప్రేమ కావచ్చు. ఒక మహాద్రష్ట ప్రేమ గురించి ఎంత గొప్పగా వివరించాడు అన్నది అర్థమవుతుంది. మృత్యుదేవత ప్రేమ గురించి నెగిటివ్గా పలికినా దాంట్లో సత్యం ఉంది. ఆ చీకటి శక్తికి సావిత్రి ఇలా సమాధానమిచ్చింది. మృత్యు, నువ్వేదో విషాదభరితమైన సంగీతం కనుగొన్నావు. నా ప్రేమ హృదయగత పిపాస కాదు, అది శరీర ఆకాంక్ష కూడా కాదు. అది భగవంతుని నుండి వచ్చింది, భగవంతునిలోకే తిరిగి వెళ్తుంది. మారువేషం ధరించి ప్రేమికుడు మన కోసం వస్తాడు, మన ఆత్మలను తన వైపు తిప్పుకుంటాడు. ఆయన నా కోసం పేరు పెట్టుకుని సత్యవంతుడయ్యాడు. మరింత ఆనందప్రదమైన మహనీయుడైన దైవం ఉంటే అతడు సత్యవంతుని వదనం ధరించుగాక. నా హృదయ సింహాసనంపై ఒకే దేవుడు అధిష్ఠించి ఉన్నాడు. అగ్నిశిఖ వంటి ఆ దైవాన్ని నేను ఆరాధిస్తాను తప్ప స్వప్నతుల్యమైన దైవాన్ని కాదు అంటుంది సావిత్రి. సావిత్రి వాదనను మృత్యువు ఖండిస్తాడు. అశాశ్వతమైన ఉచ్ఛ్వాసాన్ని నువ్వు ఆత్మగా భ్రమిస్తున్నావు. ఒక జన్యువు, ఒక వీర్యకణం, ఒక జీవకణం, ఒక వాయువు నుండి జనించిన మానవ మనస్సును భూతద్దంలో చూసి దైవంగా పొరపడుతున్నావు. ఓ ఆత్మ, నీ ఆలోచనల తేజస్సులో తప్పుదారి తొక్కావు. స్వర్గాన్ని గురించి కలలు కనే ఓ భూజీవి, పృథ్వీ నియమాన్ని గౌరవించు. నీ ఆదర్శాన్ని వదిలిపెట్టు. ఏ శూన్యం నుండి వచ్చావో ఆ శూన్యంలోకి ఉపసంహరించుకో అన్నాడు మృత్యువు. అప్పుడు సావిత్రి అతనితో అన్నది, ఆత్మ తెర వెనుక దివ్యమానవుడు తొంగి చూస్తున్నాడు. ఇంకా నిర్మాణం కాని ప్రపంచాలను చూస్తున్నావు. పరిపూర్ణ అపరిపూర్ణ మనసులు, అజ్ఞాన జీవితాలు, మృత్యుఘాతాలు నిండిన ప్రపంచాన్ని చూసి భగవంతుడు లేడని, అంతా వ్యర్థమని అంటున్నావు. చిన్న శిశువు మనిషిగా పెరగడా? How shall the child already be the man? Because he is infant, shall he never grow? Because he is ignorant, shall he never learn? In a small fragile seed, a great tree lurks. In a tiny genie, a thinking being is shut. A little element in a little sperm, it grows and is a conqueror and a sage. చిన్న శిశువు ఎప్పటికీ పెరగడా? మనిషి అజ్ఞాని కనుక ఎప్పటికీ నేర్చుకోకుండా ఉంటాడా? ఒక చిన్న విత్తనంలో మర్రి చెట్టు దాగి ఉంది. ఒక చిన్న వీర్యకణం పెరిగి ఒక విజేతగా, ఒక ఋషిగా మారుతుంది.
Our imperfection towards perfection toils. The body is the chrysalis of a soul. మన అపరిపూర్ణతలు పరిపూర్ణత వైపుగా శ్రమిస్తాయి. శరీరము అంతరాత్మ కోశస్థ దశ. ఇప్పుడు చెప్పు, భగవంతుని సత్యాన్ని, ఆధ్యాత్మిక అద్భుతాన్ని కాదనగలవా? ఈ పాషాణ ప్రపంచాన్ని నువ్వు పరిపాలిస్తున్నావు. నీ వేషం వెనుక శాశ్వత దైవం ఉన్నాడు. ప్రతి జీవి ఆనందం కోసం వేటాడుతుంది. ఇంద్రియ అనుభవంలో ఆనందం ఉంది, ఆత్మ అనుభూతిలో ఆనందం ఉంది, దుష్ట అరిష్టంలో ఆనందం ఉంది, మంచితనంలో ఆనందం ఉంది, పుణ్యంలో ఆనందం ఉంది, పాపంలో ఆనందం ఉంది. కర్మ నియమాన్ని లెక్క చేయకుండా ఆనందం పెరగడానికి సాహసం చేస్తుంది. చివరకు అగ్నేయ ఆనందం కోసం ఆత్మను అన్వేషిస్తుంది. విధి విధాన బంధాల కన్నా నా ప్రేమ బలమైనది. మా ప్రేమ భగవంతుడు వేసిన స్వర్గబంధం. అది ఈ భూమిపై నిఖిలమై అమరమై జీవించాలి అంటుంది సావిత్రి. ఇలా ఇద్దరి మధ్య వాగ్వివాదం జరుగుతుంది. మృత్యువు సావిత్రితో అంటాడు, ఈ భూమి అందించే సుఖాలన్నీ నీకు ఇస్తాను. నా సంకల్పం ఎప్పటికీ మారదు. సత్యవంతుడు తిరిగి రాడు. సావిత్రి అన్నది, అంధకార నేత్రాలు సత్యం వైపు నేరుగా చూడగలిగితే నా హృదయంలోకి చూడు. నేనెవరో తెలిసిన తర్వాత ఏమి ఇవ్వాలో ప్రసాదించు. నాకు సత్యవంతుడు తప్ప మరేమీ వద్దు. మృత్యువు మళ్లీ సావిత్రి దృఢ సంకల్పం ముందు తలవంచక తప్పలేదు. సరే, సత్యవంతుడు జీవించి ఉండగా సావిత్రి కోసం ఏం కోరుకున్నాడో అవన్నీ ఇస్తాను. నీ రూపంతో ఉన్న కుమారులను కుమార్తెలను ఇస్తాను అన్నాడు. సావిత్రి అంటుంది, నీ వరాలు ప్రతిఘటిస్తాను. నేను ఒక్కదాన్నే తిరిగి వెళితే భూమి వికసించదు. ఆగ్రహంతో మృత్యువు సావిత్రిని తిరిగి వెళ్ళమంటాడు. సావిత్రి అంటుంది, భగవంతునితో ఏకాంతంగా జీవించిన వాళ్ళం మేము. నువ్వు ఎందుకు నాతో వృధాగా పోరాడతావు? నాలో మహానక్షత్ర మండలాలు ప్రజ్వరిల్లుతున్నాయి. ఈ జనన మరణాలు ఆ అగ్నికి ఇంధనం. ప్రేమించటానికి ఈ జీవితం ఒక గుడ్డి ప్రయత్నం మాత్రమే. భూమి నా పోరాటాన్ని చూసింది, స్వర్గం నా విజయాన్ని చూస్తుంది. అన్నీ నా స్వాధీనమవుతాయి. శాశ్వత వరుడు, శాశ్వత వధువు అగ్నిసాక్షిగా జరిగే శుభ కళ్యాణ గడియలో తమ మారువేషాలు తొలగించి ఒక్కటవుతారు. ఈ ఆత్మకు స్వేచ్ఛ ఎప్పుడూ ఉంది అన్నది. మృత్యువు ఆమె వాదాన్ని ఖండిస్తూ ఇలా అన్నాడు, హృదయంలోని ఏ ఆనందం కూడా మృత్యువును దాటి బతకలేదు. ఏ ఆనందం కూడా గతించిన గతాన్ని తిరిగి చిగురింపచేయలేదు. నీ నిర్జీవ ప్రియుణ్ణి వదిలిపెట్టి ఓ సావిత్రి, నువ్వు జీవించు. ఇలా సావిత్రి మాట్లాడుతూ ఉండగా ఆమె మర్త్య రూపం మాయమయ్యింది. దివ్యజనని అమృత రూపము సావిత్రిలో ఒక వికసించుకుంది. ఆమె నేత్రాలలో నివసించింది. ఒక మహా తేజస్సు ఆమె వదనంలోకి వచ్చి చేరింది. ఆమె ఇలా అన్నది, ఓ మృత్యుదేవత, నువ్వు కూడా భగవంతునివే, కానీ ఆయన నువ్వు కాదు. ఆయన దారిలో నువ్వు ఆయన నీడ మాత్రమే. అన్ని వైరుధ్యాలు భగవంతుని అంశాలే.
మానవాళి అంతా ఒకే దైవం. ఆయన సృష్టి రీతులు మానవ అజ్ఞానాన్ని ఆశ్చర్యచకితం చేస్తాయి. అంతా ఆయనే, కానీ సమస్తానికి అతీతంగా ఉంటాడు. ఆయన శాశ్వతం అయినా జన్మచక్రంలో చిక్కుకుంటాడు. సర్వశక్తిమంతుడు అయినా విధితో యాదృచ్ఛికంగా లీలాఖేళనం సాగిస్తాడు. ఒక మహోన్నత మహాసత్యం ఈ ప్రపంచం కావాలని నిర్దేశించింది. ఈ సత్యం భౌతిక పదార్థ చట్రం కింద తలదాచుకుంది. నువ్వు ఒక్కసారి ఆ మహాసత్యాన్ని స్పృశిస్తే ఒక్కసారిగా వివేకిగా మారి అంతర్ధానమవుతావు. అనంతత్వపు అంధకారానివి నువ్వు. అందరికీ బతకడానికి అవకాశం ఇచ్చే శూన్యానివి. విశ్వాన్ని కబళించే క్షుదాగ్ని జ్వాలవు నువ్వు. నా నీడవు నీవు, నా నీడవు, నా సాధనానివి అంటుంది సావిత్రి. సావిత్రి మృత్యువు ఎదురెదురుగా నిలబడ్డారు. మృత్యువు రూపము బ్రహ్మాండమైన చీకటి కోటగా పెరిగింది. సావిత్రి చైతన్యం ఒక సాగరంలాగా దాన్ని చుట్టుముట్టింది. భరించలేని ఒక మహాశక్తి అతని శిరస్సును, గుండెను అధఃపాతాళానికి తొక్కివేసింది. మరణం తెలియని ఆత్మను పంచభౌతిక మానవ రూపంగా ఒత్తిడి చేయడం వృధా అని మృత్యువు గ్రహించాడు. తాను ధరించిన ఆకారాన్ని వదిలిపెట్టాడు. ఇక్కడితో 10th book complete అవుతుంది. 11th book, the book of everlasting day. ఇప్పుడు మృత్యువును జయించింది సావిత్రి. మృత్యువును జయించిన సావిత్రి చుట్టూ భగవంతుని శాశ్వత వెలుగు ఆవరించింది. ఆనంద ప్రవాహాలు, మహోజ్వల శక్తులు, దివ్య దృశ్యాలు, అమృత రూపాలు ఆమెను చుట్టుముట్టాయి. ఒకే ఒక మహాసత్యము దృగ్గోచరమయ్యింది. మృత్యువు రూపం మారిపోయింది. ఆ చీకటి రూపంలో ఒక పరమాద్భుత వదనం మెరిసింది. అతను విరాట్ రూపంగా వెలుగులు జిమ్మే దైవంగా రూపాంతరం చెందాడు. ఆ దేవుడు ఇప్పుడు దేవుడుగా మారిన మృత్యువు ఆ దేవుడు సావిత్రితో ఇలా అన్నాడు: మానవులపై జాలి సానుభూతి వదిలి నువ్వు అతీత లోకాల్లోకి అడుగు పెట్టాలి. ప్రపంచాన్ని నిర్లక్ష్యం చేసే దేవతల్లాగా ఆనందంగా స్వర్గంలో జీవించు అన్నాడు. ఇప్పుడు సావిత్రి అన్నది, my soul and his indissolubly linked in the one task for which our lives were born, to raise the world to God in deathless light, to bring God down to the world on earth we came, to change the earthly life to life divine. నేను సత్యవంతుడు కలిసి ఈ భూమిని, భూజీవితాన్ని దివ్య జీవితంగా మార్చాలని కంకణం కట్టుకున్నాము. ఈ ప్రపంచాన్ని నేను రక్షిస్తాను. అప్పుడు సావిత్రికి ఇలా వినిపిస్తుంది, నీకు ముక్తి కావాలంటే కోరుకో అని. ముక్తిని కాదంటుంది. భూమి మీద వేదనను అంతం చేసే నీ తీయదనాన్ని నాకు ప్రసాదించు అని భగవంతుని కోరుతుంది. Thy embrace which rends the living knot of pain, thy joy, O Lord, in which all creatures breathe, the magic flowing waters of deep love, thy sweetness give to me for earth and men.
దుఃఖపు జీవిస్తున్న ముడిని ముక్కలు చేసే నీ ఆలింగనం కావాలి. ప్రభు, సకల జీవరాశులు శ్వాసించే నీ సంతోషం, గాఢ ప్రేమ, మాంత్రిక జలప్రవాహం, నీ మాధుర్యం నాకు, భూమికి, మానవాళికి, సమస్త మానవాళికి ప్రసాదించు అని కోరుకుంది సావిత్రి. అప్పుడు దైవం సావిత్రితో ఇలా అన్నాడు, ఓ సావిత్రి, నా సంకల్పమే నీ సంకల్పం. నువ్వు నా ఆత్మశక్తివి, నా వెలుగులను మానవాళికి తెరిచేదానవు. అతీత భూమికల్లో ఎన్నో మహాసత్యాలు ఉన్నాయి. కొద్దిమంది మాత్రమే ఆ మహాసత్యాన్ని చూస్తారు. మనిషి భగవంతుని వెలుగు కోసం ఆకాంక్షిస్తాడు. దివ్యమానవుడు భూమి మీద అవతరించగానే ఈ మూగ భూమి చైతన్య భూమిగా మారుతుంది. ఈ పృథ్వీ జీవనం అమృత జీవనంగా మారుతుంది అని పరాత్పరుని పలుకులు వినిపిస్తాయి. ఇక్కడితో 11th book complete అవుతుంది. 12th book the return to earth. సమాధి స్థితి నుంచి సావిత్రి బయటకు వచ్చింది. ఇప్పుడు సావిత్రి అడవిలో సజీవ సత్యవంతునితో ఉంది. కళ్ళు తెరిచిన సత్యవంతునికి ఆమె అమృతమూర్తిగా, దివ్యంగా, ఏదో కొత్తగా కనిపించింది. అప్పుడు సత్యవంతుడు సావిత్రితో అన్నాడు, సావిత్రి, నన్ను ఏదో వింత లోకాలు తీసుకెళ్ళావు. మనమిద్దరం కలిసి మృత్యువుని జయించాము, ఎక్కడెక్కడో తిరిగాము, ఇదంతా కలేనా అని అడిగాడు. సావిత్రి సత్యవంతుని పాదాలను తాకింది. మనం పరమాత్మతో సాయుధ్యం చెందాము. మానవ జీవితంలో ఆయన పరమార్థాన్ని తెలుసుకున్నాము. మానవ ఆత్మను మహాసత్యం వైపు, భగవంతుని వైపు నడపటానికి అవ్యక్తం నుండి అజ్ఞాన భూలోకానికి వచ్చాము. To lead man's soul towards truth and God we are born, to draw the checkered scheme of mortal life into some semblance of the immortal's plan, to shape it closer to an image of God, a little nearer to the idea of divine. మానవ అంతరాత్మను సత్యము దైవముల దిశగా నడిపించటానికే మనం జన్మించాము. మర్త్య జీవితపు ప్రణాళికను చిత్రించడానికి, అమృతుల ప్రణాళిక పోలికలోకి, భగవంతుని ప్రతిమకు దగ్గరగా, భగవంతుని ఆలోచనకు దగ్గరగా రూపొందించడానికే మనము జన్మించాము అని అన్నది సావిత్రి. సత్యవంతుని తండ్రి ద్యుమత్సేనునికి చూపుతో పాటుగా తన రాజ్యము, సంపదలు లభించాయి గనుక వాళ్ళంతా సావిత్రి సత్యవంతులను వెతుక్కుంటూ వచ్చి సావిత్రిని సత్యవంతులను కలిశారు. వారి వెంబడి వచ్చిన ఋషులు సావిత్రిలో వచ్చిన ఈ నూతన పరివర్తనను, ఆ తేజస్సును గమనించారు. వాళ్ళలో ఒక ఋషి అన్నాడు, ఆమె ఆనందమయ అద్భుతాలను సృష్టిస్తుంది అని. అప్పుడు సావిత్రి అన్నది, awaken to the meaning of my heart, that to feel love and oneness is to live, and this the magic of our golden change is all the truth I know or seek, O sage. మానవాళిని ప్రేమించడము, అందరూ ఒకటేనని ప్రేమించటము, ఇంతకన్నా జీవితం ఏముంటుంది? ఇదే నేను తెలుసుకున్న సత్యం అన్నది సావిత్రి. తెల్లని గుర్రాల రథం మీద సావిత్రి సత్యవంతులు మిగిలిన వాళ్ళంతా కూడా ముందుకు కదిలారు. ఆమె హృదయంలో మహనీయ ప్రభాతము ప్రకాశించింది. She brooded through her stillness on a thought deep guarded by her mystic folds of light, and in her bosom nursed a greater dawn. నిశీది హృదయంలో మరో మహోదయం వెలిగింది.
ఉషోదయంతో మొదలైన సావిత్రి మహాకావ్యం తిరిగి ఆమె హృదయంలో ప్రకాశించి మహోదయంతో ముగుస్తుంది. ఇదే ప్రపంచ భవిష్యత్తు, మానవాళి భవిష్యత్తు. ఇది శ్రీ అరవిందుల ఊహ కాదు, వారి ఆత్మ ఉన్నత తలాలలో సంభవించిన సాక్షాత్కారాల సమాహారం. ధన్యవాదాలు.